మనకు ఇది వచ్చేసి నక్ష రోడ్ అండి. ముప్పై ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు. మనకు డబుల్ రోడ్ వచ్చేసి జస్ట్ ఒక three hundred four hundred meter distance మాత్రమే ఉంటుంది. మనకి ఈ నక్ష రోడ్డుకు ఆనుకొని ఇటు వేరే విలేజ్కి వెళ్ళే రోడ్ ఇది, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకొని మనకు ఒక రెండు ఎకరాలు రెండు ఎకరాల సైటు, క్లియర్ టైటిల్ అండి. కాకపోతే కొంచెం ఇట్లా గుండ్లు ఉన్నాయి చిన్న చిన్నవి. ముంగట ఒక రెండు గుంటలు బండి ఉంటుంది, మిగతా చిన్న చిన్న గుండ్లు గుండ్లు ఉంటుంది. తీసేస్తే పోతుంది. సాఫ్ చేసుకుంటే ఒక యాభై వేలు పెట్టుకుంటే మాత్రం మంచిగా ప్లేన్ ల్యాండ్ అవుతుంది. తోట పర్పస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ క్లియర్ టైటిల్ ల్యాండ్. ఇక్కడ నుండి ఇటు వచ్చేసి చిన్నగా వరం ఉంది కదా ఇది, ఇటు వచ్చేసి ఇటు మన చిలక కనిపిస్తుంది కదా, ఇటు హద్దు అక్కడ వరకు. ఇప్పుడు ఈ సెకండ్ కుప్ప కాకుండా థర్డ్ కుప్ప, ఈ ఈ కుప్ప, ఈ ఫస్ట్ కుప్ప కాకుండా అటు సెకండ్ కుప్ప, ఆ కింద మన పొలం లెక్క దున్నిరు కదా, అవి అక్కడ వరకు వస్తుంది. అవి అక్కడ వరకు ఈ పొలం లెక్క చేసిర్రు కదా, అక్కడ వరకు వస్తుంది. ఆ పొలం లెక్క చేసిర్రు ఎర్రగా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వస్తుంది. రెక్టాంగిల్లో వస్తుంది సైటు. కొంచెం లైట్గా అప్స్ అండ్ డౌన్ ఉంటుంది, బాగుంటుంది సైటు. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి మాత్రం ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్లు వస్తుంది. ఇటు హుస్నాబాద్కి మాత్రం పదిహేను నుంచి పదహారు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. వరంగల్కి ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అది వచ్చేసి అది లారీ వెళ్తుంది కదా, అది డబుల్ రోడ్ అనేది. జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే double road, hundred feet road అది. అక్కడ గడ్డ మీద కనిపిస్తుంది టెంపుల్. ఆ రోడ్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే వస్తుంది. చిన్న చిన్న రాళ్ళు ఉంటుంది. ఒక యాభై వేలు పెడితే అది క్లియర్ అయిపోతుంది. బాగుంది సైట్, రెడ్ సైల్ హైట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అది వచ్చేసి డబుల్ రోడ్డు. రోడ్ నుంచి వెళ్ళి మనకు ఇప్పుడు ఫస్ట్ చూపించింది నక్ష రోడ్డు, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డుకి థర్టీ త్రీ ఫీట్ నక్ష రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. గెస్ట్ హౌస్ పర్పస్, తోట పర్పస్కి చాలా బాగుంటుంది. తక్కువలో ఉందండి ల్యాండ్. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎక్కడైనా పర్వాలేదు, తక్కువలో కావాలనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. కార్ వస్తుందండి, విలేజ్ టు విలేజ్ వెళ్ళే నక్ష రోడ్డు. ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. బాగుంది రోడ్ కనెక్టివిటీ మాత్రం చాలా బాగుంది. మనకు ఇటు వరంగల్, ఇటు హుస్నాబాద్, కరీంనగర్, ఇటు సిద్దిపేట వాళ్ళకు మాత్రం సైట్ నియర్ బై అవుతుంది. హైదరాబాద్ నుంచి మాత్రం కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది, కానీ లో బడ్జెట్ ల్యాండ్.